ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో రెండున్నర సంవత్సరాల క్రితం ఆరు కిలోమీటర్ల వరకు పనులను మొదలుపెట్టి మధ్యలోనే వదిలిపెట్టారంటూ బెజ్జంకి మండలంలో బీజేపీ ఆందోళనకు దిగింది. రోడ్డు పనులను తక్షణమే చేపట్టినా పూర్తి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ నాయకులపై ఉందని రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన శిలాఫలకానికి పాలాభిషేకం చేసిన ఆయన ఈ రోడ్డు నిర్మాణం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముందు నుండి శిలాపూర్ పల్లి, చిలాపూర్ గ్రామాల మీదుగా రేగులపల్లి వరకు కంకర వేసి వదిలిపెట్టడంతో ప్రయాణం చేయాలంటే ఇబ్బందిగా మారిందన్నారు. వచ్చే నెలలో ప్రారంభమయ్యే బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్సవాల సందర్భంగా జరిగే శకటోత్సవం, రథోత్సవ కార్యక్రమాలకు ఈ రోడ్డు పనులను పూర్తి చేయకుంటే హాజరయ్యే పలువురు భక్తులు తీవ్ర ఇబ్బందుల పాలవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ ప్రాంత ఎమ్మెల్యే తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేయాలని కోరారు.
పంచాయతీరాజ్ శాఖ తరఫున మూడు వందల తొంభై ఏడు కోట్ల మూడు వందల తొంభై ఏడు లక్షల పద్నాలుగు వేల రూపాయలతోటి ఆరు కిలోమీటర్లు దీన్ని అంచనా విలువ కాంట్రాక్టరు చిన్న చిన్న ఏదైతే మొరం కావచ్చు, కంకర కావచ్చు, ఇతరత్ర చిన్న చిన్న పనులు చేసి ఆగిపోవడం జరిగింది. దీనిలో భాగంగా రానున్న ఏదైతే లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం జాతర ఉన్నది కాబట్టి.